హాయ్ అండి, ఈరోజు మా అత్తయ్య గారు 20 నిమిషాల్లో జున్ను చేశారు. చాలా బాగుంది. దానికి కావాల్సినవి ఏంటంటే అర లీటరు జున్ను పాలకి 1 లీటర్ చిక్కటి పాలు. నాకు అర్థమైంది మీ క్వశ్చన్ ఏంటో. ఇప్పుడు చిక్కటి పాలు ఎక్కడ దొరుకుతాయనే కదా. ఫుల్ క్రీమ్ అయినా పర్లేదు. అందులో 350 గ్రాములు బెల్లం పౌడరు, కొంచెం మిరియాలు, యాలకులు, శొంఠి కలిపిన పౌడరు చేసుకుని బాగా కలిపి ఒక ఇడ్లీ పాత్రలో 2 గ్లాసులు వాటర్ వేసుకుని అందులో సరిపడా గిన్నె పెట్టుకుని అందులో ఈ కలిపిన పాలు వేసుకుని మూత పెట్టి ఒక 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతే, జున్ను రెడీ. చల్లగా ఎమ్మీ ఎమ్మీగా సర్వ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.